ఇన్ని కోట్ల ప్రాణుల యోగ్యత అయోగ్యత విచారించి నేను అన్నం పెడతానని అనుకోండి అమ్మవారు, నేను క్షమింపబడదనగాక. మనలో ఎంతమందికి అన్నం తినే అధికారం ఉంటుంది? మీ వంటి పుణ్యాత్ములకు ఉంటుందేమో, నా వంటి వాడికి ఎక్కడుంటుంది? కానీ యోగ్యత అయోగ్యత విచారించకుండా అన్నం పెడుతున్నటువంటి ఆ రాశీభూతమైన ప్రేమ ఉందే, అదే కాత్యాయని తత్వం. అందుకే ఆ తత్వాన్ని కీర్తిస్తారు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అమ్మా, మా కదలికలు ధార్మికం చెయ్యి. అందుకే ధర్మిణి ధర్మవర్ధిని. ఓ కోరిక పుట్టింది, అది ధార్మికమైతే అనుభవించు, ధార్మికం కాకపోతే అనుభవించకు. ధర్మమనే చక్రంలో ఇముడుతోందా అన్నది చూసుకోవడం అలవాటయ్యేటట్టుగా నీలో ఉండేటటువంటి భావములను ప్రచోదనం చేసి ధార్మికంగా జీవించగలిగినటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి తల్లి, అటువంటి కదలికలు ఇవ్వగలిగిన తల్లి. ఇప్పుడు ఆవిడ ఈ శరీరాన్ని పోషించడమే కాదు, లోపల మనసుకి ధర్మమునందు అనురక్తినిచ్చి ధార్మికమైన ప్రవర్తన చేత మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా ఉండగలిగినటువంటి భక్తితో కూడిన కర్మాచరణము చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహము చేత కలిగినటువంటి జ్ఞానము వలన పొందవలసిన పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని అనుగ్రహించడానికి యోగ్యమైనటువంటి కదలికలను అనుగ్రహించగలిగిన మాతృస్వరూపిణి కనుక రాశీభూతమైన దయా కాత్యాయని అని కీర్తింపబడింది. అంతటి మహాతల్లి ఆ తల్లి. అటువంటి కాత్యాయని స్వరూపం ఈ లోకాన్ని ఆవిడ అనుగ్రహించడంలో, పోషించడంలో, రక్షించడంలో ఆవిడకి ఆవిడే సాటి. అమ్మవారి రూపాల్లో ఒక చిత్రమైన పేరుంటుంది, బాలా అని. బాలారూపంతో తొందరగా పలుకుతుంది ఆవిడ. బాలగా తిరుగాడిందండి, బాలా త్రిపుర సుందరి పూజండి అంటారు. ఏమిటి అసలు ఆ బాల, ఎందుకు చిన్నపిల్లగా రావడం? ఆవిడ కాత్యాయనిగా చిన్నపిల్లగా వచ్చింది, దాక్షాయణిగా చిన్నపిల్లగా తిరిగాడింది, సీతమ్మగా చిన్నపిల్లగా తిరగాడింది, భార్గవిగా చిన్నపిల్లగా తిరగాడింది. ఇంకా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో కొన్ని కొన్ని అవతారాల్లో ఇలా పుట్టి అలా పెరిగి పెద్దవాడైపోయినటువంటి అవతారాలు ఉన్నాయి. రామచంద్రమూర్తిలా అన్ని అవతారాలు చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవైనవి కావు. వామనమూర్తి ఇలా పుట్టడంతో కొద్ది క్షణాల్లో ఆయన యజ్ఞోపవీతాన్ని ధరించడానికి కావలసినటువంటి వయస్సుని పొందేశాడు. ఆ తర్వాత బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు, దానం అడిగాడు, ఇంద్రుడి యొక్క కోరిక తీర్చాడు, అవతార పరిసమాప్తి చేసేశాడు. కానీ అమ్మవారు అలా కాదు, బాలగా తిరుగాడుతుంటుంది. ఎందుకు? ఏమిటా కాత్యాయని, ఎందుకు ఆ బాలరూపంతో తిరగడం? బాల అంటే చిన్న పిల్ల అని అర్థం చేసుకోండి తత్వతః. ఇప్పటి మీరు వయస్సు అన్నదాంతో నిమిత్తం పెట్టుకోకుండా చిన్న పిల్ల.
ఒక్క అమ్మ మీద తప్ప దేని మీద అనురక్తి ఉండదు. ఇదే కావాలి అని మంకు పట్టు పడుతుంది. అప్పటికే 5 నిమిషాల్లో ఏమారిస్తే మర్చిపోదు. రాగము తీవ్రంగా ఉండదు, ద్వేషము తీవ్రంగా ఉండదు. ఎవరిలో? పిల్లల్లో. పెద్దవాళ్ళైతే ఇవి రెండు తీవ్రమవుతాయి. తీవ్రమైన కారణం చేతనే దుఃఖం ఎక్కువైపోతుంది. బాలగా కాత్యాయనిగా వచ్చింది అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఎలా ఉంటే సంతోషంగా ఉండగలవో అలా ఉండడం వయస్సుతో సంబంధం లేకుండా నేర్చుకో. దేని యందు తీవ్రమైనటువంటి స్థితిని పెట్టుకోకు. రాగము లేకుండా ఉండలేవు. ఒక్కసారి అన్నీ వదిలేయండి అంటే నోటితో చెప్పడం తేలికేమో, అంత తేలికండి. తీవ్రతరం చేసుకో. రాగము ద్వేషము అక్క చెల్లెళ్ళు. నేను ఒక వస్తువుని కోరాను అంటే అది తీరితే సంతోషం, తీరలేదనుకోండి కోపం. ఈ రెండిటి విషయంలో పిల్లలు అతీతులై ఉంటారు. కాత్యాయనిగా అమ్మవారు అందరికీ సంతోషాన్ని కల్పిస్తుంది, తాను సంతోషంగా తిరుగుతుంది. అందుకే బాలారూపంలో ఆరాధనలు శారదా నవరాత్రుల్లో మిక్కుటంగా చేస్తారు. ఆ బాలారూపంలో అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇప్పటికీ శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ బాలారూపంలోనే తిరుగుతూ ఉంటుంది దేవాలయంలోనూ అని. అందుకే శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు బాలపూజ చేస్తే భ్రమరాంబ పూజ ప్రత్యక్షంగా చేసినట్టే అంటారు. నేజప్పల శంకరభగవత్పాదుల వారు చెప్పారు ఈ మాట. బాలగా తిరుగాడింది, అందుచేత సంతోషాన్ని ఇచ్చింది. దాని చేత ప్రథమ సందేశం బాలగా ఉండడం నేర్చుకో. ఆ మనస్సుని చక్కగా అధ్యవసాయంతో ప్రేమతో బ్రతకడం అన్నది మొట్టమొదట జీవితంలో నేర్చుకో. అలా ప్రేమతో బ్రతకడం నేర్చుకున్న నాడు నీకు శాంతి, నీ చుట్టూ ఉన్న వాళ్లకు శాంతి. తప్ప ద్వేషమే గొప్పదనుకుని బ్రతకడం నీకు అశాంతి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకు అశాంతి. అలా ఉండవద్దు. ఇది బాలగా తల్లి లోకానికి నేర్పేటటువంటి సందేశం. ఇది మనం అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నం చెయ్యకుండా కాత్యాయని వైభవము అంటే ఏదో అమ్మవారికి నమస్కారం చేయడం ఒక్కటే అనుకుంటే అంతకన్నా పొరపాటు లోకంలో ఇంకోటి ఉండదు. అసలు ముందు మన జీవితాన్ని మార్చుకోవడానికి అమ్మవారు అలా వచ్చి ఏ సందేశాన్ని ఇస్తుందో దాన్ని తెలుసుకునే ఆచరణ పర్యంతంలోకి తెచ్చుకునే ప్రయత్నం చెయ్యాలి. ఒక పిల్లవాడిగా బ్రతకడంలో ఉండేటటువంటి ఆనందం నిజానికి పెద్దవాడిగా బ్రతకడంలో ఉండదు. ఎందుకని అంటే ఇదే కారణం. పెద్దవాడిగా ఉన్న ఆయన చిన్నపిల్లాడి మనస్తత్వం అండి. అప్పటికి అలా అంటారు, అంతే, వదిలిపెట్టేస్తారు. మహాత్ములకు ఏదైనా ఒక విషయం పట్ల కినుక కలిగిందనుకోండి, ఇలా జరగకూడదు, ఇలా ఎందుకు చేశారు అన్నారనుకోండి, అంతే, ఆ విషయం వరకే. అలా విషయం జరగకూడదు, తప్పు, అలా చేయకూడదు. ఏదో కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో. మహాత్ములకు కూడా కోపం వస్తుంది. ఎప్పుడు? చెయ్యవలసిన పని చెయ్యవలసిన సమయానికి చెయ్యకపోతే.
చెయ్యవలసిన పని చేశాడు. ఎప్పుడో తనిష్టం వచ్చినప్పుడు కాదు, ఏ సమయానికి చెయ్యాలో ఆ సమయానికి చెయ్యాలి. ఆ సమయానికి చెయ్యలేదు, పెద్దలకి కూడా కోపం వస్తుంది. ఎక్కడ వరకు పట్టుకోవాలో అక్కడ వరకు పట్టుకోవాలి, అక్కడ విడిచిపెట్టేయాలో అక్కడ విడిచిపెట్టేయాలి. ఆ పట్టు విడుపు రావాలి. ఇది ప్రయత్నపూర్వకంగా వచ్చేసేది ఎప్పుడంటే బాలాతత్వంలో, చిన్నతనంలో ఉంటుంది. అందుకే సంతోషంగా ఉంటారు. ఆ పట్టు విడుపు నేర్చుకో. కోరికని తీవ్రతరం చేసేసుకోకు, క్రోధాన్ని తీవ్రతరం చేసేసుకోకు, తేలడం నేర్చుకో జీవితంలో. ఇది బాలాతత్వంగా అమ్మవారు మనకి ప్రబోధం చేస్తుంది. ఈ ప్రబోధం చేసేటటువంటి తల్లే లోకాలను కాపాడుతుంది. అమ్మవారి యొక్క సూర్యచంద్రులన్న నేత్రముల చేత పోషింపబడుతున్నాయి. రెండు, ఆమె మూడవ కన్ను కలిగి ఉంది. ఈ మూడవ కన్ను గురించి శంకరులు అంటారు, దరదళిత హేమాంబుజ రుచి అంటారు. దరదళిత బాగా విచ్చుకుందనుకోండి, అమ్మవారి మూడో కన్ను బాగా తెరుచుకుంటే ఎదురుగుండా నిలబడగలిగిన వాడు ఉండడు, అగ్నిహోత్రం అది. అమ్మవారి కన్ను మూసుకుపోయింది అనుకోండి, అగ్నిహోత్రం ఉండదు. దరదళిత విచ్చుకుని విచ్చుకోకుండా ఉంది, అది అగ్నిహోత్రం కాబట్టి ఎర్రటి కాంతి వస్తుంది. శ్లోకంలో గొప్పతనం ఎక్కడుందంటే, అమ్మా నీ కుడి కంటితో సూర్యుణ్ణి సృష్టించి ఆ సూర్యుని యొక్క అనుగ్రహంతో కాలాన్ని నడుపుతున్నావు. త్రియామాం వామంతే సృజతి రజనీ నాయకతయా. రాత్రి వేళ 3 యామముల కాలం ఉంటుంది. ఒక రోజు 8 యామములు, 8 మూళ్ళు 24 గంటలు. రాత్రి వేళ 3 యామాలు అంటే 3 మూళ్ళు 9 గంటలు. రాత్రి 3 యామములుగా ఉండేటటువంటి కాలాన్ని నీ ఎడమ కంటి చేత సృష్టిస్తున్నావు. లోకులందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. విషప్రాణులన్నీ రాత్రి వేళ నిద్రలేస్తాయి. అది సృష్టి యొక్క నియతి. అవి లేచినప్పుడు మనం తిరగకూడదు, మనం తిరుగుతున్నప్పుడు అవి లేవకూడదు. కాబట్టి త్రియామాం వామంతే సృజతి రజనీ నాయకతయా. 3 యామముల కాలమైనటువంటి చల్లని కాలాన్ని అమృత కిరణముల చేత ఓషధులన్నీ ప్రకాశవంతమయ్యేటటువంటి కాలాన్ని రాత్రి కాలంగా నీ ఎడమకంటి శక్తి చేత సృజించావు. కుడికంటూ సూర్యశక్తి చేత ఈ లోకములన్నిటినీ కాపాడుతున్నావు. ఒక రోజు అంటే పగలు రాత్రి రెండేనా ఉండేది? ఈ రెండే కాదు, ఇంకో రెండున్నాయి. ప్రాతఃసంధ్య, ఉత్తర సంధ్య, సాయం సంధ్య. ప్రదోషవేళ అని ఉంటుంది సాయంకాలం. దోషము అంటే చీకటి, ప్రదోషము అంటే చీకటి పడేటటువంటి ముందు కాలం. అలాగే ఉదయం సూర్యోదయానికి ముందర ఉండేటటువంటి కాలం, చీకటి పోతూ ఉంటుంది, వెలుతురు వస్తూ ఉంటుంది. ప్రాతఃసంధ్యలోనూ చీకటి పోయి వెలుతురు వచ్చే ముందు ఎర్రటి కాంతులు వస్తాయి. ఎర్రటి కాంతి వస్తే అరుణోదయం అంటారు. మళ్ళీ ప్రదోష వేళలో పగటి కాలం వెళ్ళిపోయి రాత్రి కాలం వస్తోంది అంటే మళ్ళీ ఆకాశంలో పడమట సంధ్యారాగం వస్తుంది, అంటే సంధ్య ఎర్రటి కాంతి వస్తుంది. రెండు సమయముల యందు ప్రాతఃసంధ్య, సాయం సంధ్య, ఈ రెండు సంధ్యల్లోనూ ఎర్రటి కాంతి కనపడుతుంది. ఈ రెండు కాలములకు కూడా ప్రత్యేకమైన శక్తి ఉంది. పగటి వేళలో అర్థార్జన చెయ్యాలి, రాత్రి వేళలో భోగం అనుభవించాలి, నిద్రపోవాలి.
సంధ్యా సమయాల్లో ఈశ్వరారాధన చెయ్యాలి. ప్రాతఃసంధ్య నడుస్తోందనుకోండి, వెంటనే ఇది ఈశ్వరారాధనకి యోగ్యమైన కాలం. సంధ్యావందనం చెయ్యడానికి అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా సంధ్యావందనం చెయ్యాలి. సాయం సంధ్య నడుస్తోందనుకోండి, తప్పకుండా సంధ్యావందనం చెయ్యాలి. అంతేగాని ఆ సంధ్యావందనం విడిచిపెట్టి ఇంక ఏ పని చేయడానికి అధికారం.
అమ్మవారి యొక్క నడక శనీశ్వర గ్రహాన్ని పోలి ఉంటుందిట. చాలామంది శనీశ్వరుడు శనీశ్వరుడు అంటూ ఉంటారు. శనీశ్వరుడు అన్న మాట లేదు. ఎందుకంటే ఏ గ్రహానికి ఈశ్వరత్వం ఉండదు. ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఎక్కడ ఉంటుంది నాకు చెప్పండి. చేసుకున్నటువంటి కర్మ ఏది ఉన్నదో కర్మ గొప్పదవుతుంది, ఈశ్వరుడు ద్వితీయ స్థానంలోకి వచ్చేస్తాడు. గత జన్మలలో నువ్వు ఏ పాప పుణ్యాలు చేశావో ఆ పాప పుణ్యాల యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవించి తీరాలి తప్ప, ఈ జన్మలో నువ్వు ఎంత భక్తిగా ఉన్నా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ నిన్ను విడిచిపెట్టదు అని నేను చెప్పాను అనుకోండి, అప్పుడు భక్తిగా ఉండడం వల్ల ఈశ్వరుడు మీకు ఇచ్చేటటువంటి ఫలితం ఏమిటి? ఈశ్వరుడు రక్షించాలి అని సంకల్పం చేశాడనుకోండి, గ్రహములు ఫలితాన్ని ఇవ్వలేవు, ఆగుతాయి. పెద్ద ఫలితాన్ని ఇవ్వవలసినవి చాలా తక్కువ ఫలితాన్ని ఇచ్చి వెళ్ళిపోతాయి. అదే భగవత్ కారుణ్యంగా అర్థం చేసుకోవడంలో ఉంటుంది. అందుకే ఒకనాడు అప్పటికి ఏదో కొద్దిగా కష్టం వచ్చినట్టు కనపడుతుంది, అంత మాత్రం చేత విచలితులమైపోకూడదు. ఈశ్వరానుగ్రహం అలా ఎందుకు వచ్చిందో కూడా పరిశీలించుకోవాలి. అందుకే ఈశ్వరత్వం ఎవరిది అంటే భగవంతుడిది. పరబ్రహ్మమునకు ఈశ్వరత్వం ఉంటుంది. ఆయన గ్రహములను శాసించగలడు, గ్రహములకు ఈశ్వరత్వం లేదు. అందుకే శనీశ్వరుడన్న మాట లేదు, శనైశ్చరుడన్న మాట ఉంది. శనీశ్చరుడు అంటే శనైహి శనైహి చరహ. మిగిలిన గ్రహాలులా ఆయన వేగంగా కదలడు, ఆయన చాలా మెల్లగా నడుస్తాడు. మెల్లగా నడుస్తాడు కాబట్టి మందుడు అని పేరు. మందగతి అంటే మెల్లగా నడవడం. మెల్లగా నడిచేటటువంటి లక్షణం ఉన్నవాడు కాబట్టి శనైశ్చర గ్రహం జాతకంలోకి ప్రవేశిస్తే చాలా మెల్లగా వెడతాడు. శనైశ్చర గ్రహానికి కారకత్వం ఉంది, ఆయన కొన్నిటి మీద అధికారి అయి ఉంటాడు. శనైశ్చర గ్రహం బాధ పెడుతుంది మనిషిని. అందుకే పాప జీవనానికి అలవాటు చేస్తుంది, ధర్మమునందు అనురక్తి తగ్గిస్తుంది, అధర్మమునందు లాలస పెంచుతుంది. ధర్మాన్ని వదిలేస్తేనే అధర్మాన్ని పట్టుకుంటే మనం సంతోషించచ్చని అధర్మం వైపుకి నడిచేటట్టుగా చేస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది, ఆయుర్దాయాన్ని శాసిస్తుంది, మృత్యువుని కూడా కల్పిస్తుంది. శనీశ్వర గ్రహం వీటి మీద కారకత్వంతో ఉంటుంది. కానీ శనీశ్వరుడు మహానుభావుడు, ఆయన గొప్ప అనుభవాల్ని కూడా ఇస్తాడు. జీవితంలో శనీశ్వర గ్రహం ప్రవేశిస్తే జాతకంలోకి గొప్ప అనుభవం వస్తుంది. ఆ అనుభవం వచ్చిన కారణం చేత ఆ పైన ఇక తప్పు చెయ్యకుండా జాగ్రత్త పడతాడు.
అటువంటి శనీశ్వర గ్రహం మెల్లమెల్లగా నడుస్తుంది కాబట్టి మందుడు అంటారు. శనీశ్వర గ్రహం ఏళ్ళనాటి శని జాతకంలోకి వచ్చిందనుకోండి, బాబోయ్ ఎన్ని బాధలు పడిపోతున్నానోనండి, ఏళ్ళనాటి శని ఇంకా అంతా ఇంత బాధ కాదండి, తప్తమైపోతున్నానంటూ ఉంటారు కొంతమంది. అది ఆ గ్రహం యొక్క కారకత్వం, అది ఆయన దోషం కాదు. మనం గత జన్మలో చేసుకున్నటువంటి పాపములను శనీశ్వర గ్రహం ఆ విధమైనటువంటి దుఃఖ రూపంలో పోగొట్టేస్తూ ఉంటాడు. శనీశ్వర గ్రహం ఎలా మెల్లమెల్లగా నడుస్తుందో అమ్మవారి యొక్క నడక, నడక అంటే పాదములను ఆశ్రయించి కదు ఉంటుంది, పాదములు కదిలితే నడక. అమ్మవారి నడక శనీశ్వర గ్రహంలా ఉంటుందిట. అమ్మవారి నడకకి ఉపమానం చెప్పాలంటే రెండే చెప్తారు. ఒకటి హంస నడక, రెండవది ఏనుగు యొక్క నడక. ఆ తల్లి మెల్లమెల్లగా ఎందుకు నడుస్తుందంటే ఆవిడ అడుగు తీసి అడుగు వేస్తుంటే దిక్పాలురు దేవతలు అందరూ కూడా తమ కిరీటములు నేలకి తగిలేటట్టుగా ఉంచి నమస్కరిస్తుంటారు రెండు వైపులా నిలబడి. ఆ కిరీటములలో పొదగబడినటువంటి మణుల యొక్క కాంతుల చేత ఆమె పాదములకు నీరాజనములు ఇవ్వబడుతూ ఉంటాయి. ఆ చిలికెత్తెలు చెప్తారట సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు చెప్తారు, అమ్మాది ఇంద్రుడి కిరీటం, చాలా వైభవోపేతమైన వజ్రములతో కూడి ఉంటుంది. ఆ కిరీటం నీ పాదానికి తగులుతుందేమోనమ్మా, ఆ పాదం సొక్కిపోతుంది, మెల్లమెల్లగా నడంటారట. అందుకని రాజన్ మత్తమరాళ మందగమనాం, ఒక మదగజం ఎలా నడుస్తుందో అలా నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు శనీశ్వర గ్రహం యొక్క నడక ఎలా ఉంటుందో, ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా అంత మెల్లగా నడిచేటటువంటి స్వభావము కలిగినటువంటి అమ్మవారు. కాబట్టి గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం. అమ్మవారి దగ్గర ఒక ప్రధాన లక్షణం ఉంటుంది, ఆమె మహాపతివ్రత. ఆమె తనంత తానుగా ఎంత శక్తివంతురాలు కానివ్వండి, మీరు కేవలం ఆవిడ గురించి స్తోత్రం చేస్తే ఆవిడ చిన్నబుచ్చుకుంటుంది. నన్ను స్తోత్రం చేస్తున్నారెవరు? నా భర్తని కదా స్తోత్రం చేయాలి. ఆమె మహాపతివ్రత, తన భర్తని స్తుతి చేస్తే సంతోషిస్తుంది. అందుకే గంగాధర మహిషి, గంగని ధరించినటువంటి పరమశివుని యొక్క ఇల్లాలు అనేటప్పటికీ ఆవిడికి సంతృప్తి. కామాక్షి భజతాం, అటువంటి కామాక్షిని నేను భజించుచున్నాను. తమకేతుర్మాత, తమస్సు అంటే చీకటి, చీకటిని పోగొట్టగలిగినటువంటి పాదములు కలిగినటువంటి తల్లి. చీకటి అంటే పాపము అని ఒక అర్థం, దోషము అని, రాత్రి అని, పాపము అని, ఇన్ని అర్థాలు ఉంటాయి. తమకేతు అంటే పాపములను పోగొట్టగలిగినటువంటి పాదయుగళి కలిగినటువంటి తల్లి. అమ్మవారి పాదములకు ఎవడు నమస్కరిస్తాడో అటువంటి వాడి యొక్క పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ తల్లి పాపమును తీయగలదు. పాపము అన్న మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లేకపోతే అయిన దానికి కాని దానికి అర్థం లేకుండా పాపము అన్న మాట అన్వయం చేసుకుంటే జీవితంలో అక్కర్లేని పిరికితనం అలవాటైపోతుంది.
మనం ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, విహిత కర్మ ఏది, నిషిద్ధ కర్మ ఏది, ధర్మము అంటే ఏది అని చెప్పడానికి అధికారము కలిగినటువంటిది వేదం ఒక్కటే. ఏది వేదం చెప్తుందో అదే ధర్మం తప్ప ధర్మం చెప్పడానికి ఇతరులకు అధికారం ఉండదు. ధర్మం మాట్లాడేది వేదం ఒక్కటే మాట్లాడుతుంది. వేదంలో చెప్పిన దాన్ని స్మృతి చెప్తుంది, స్మృతి చెప్పిన దాన్ని పురాణం చెప్తుంది. పురాణం చెప్పింది కూడా ఒకవేళ మనకి తెలియకపోతే శిష్టాచారం, ఊళ్ళో ఉన్న పెద్దల యొక్క నడవడి, అది కూడా తెలియకపోతే అంతరాత్మ ప్రబోధం. ఈ ఐదు ప్రమాణవాక్కులై ఉంటాయి. అందులో శృతి వేదం ప్రధానం. ఆ వేదము ధర్మాన్ని చెప్తుంది. చెప్పినప్పుడు విహిత కర్మ అని ఉంటుందంటే ఇది నువ్వు చెయ్యి. కాబట్టి ఇప్పుడు సాధ్యమైనంత వరకు ధర్మం నడవడానికే పరమేశ్వరుడు అవకాశం కల్పిస్తాడు. అంతే తప్ప కఠిన హృదయంతో నువ్వు ధర్మాచరణ చెయ్యలేవు అన్న స్థితిని కల్పించడానికి ఈశ్వరుడు ఎప్పుడూ తలుపులు ముయ్యడు. ఇప్పుడు ఏది ఈశ్వరుడు చెయ్యమన్నాడో అది చెయ్యకుండా ఉండడం, ఏది చెయ్యవద్దని చెప్పాడో అది చెయ్యడం, అది పాపం. ఇది చెయ్యవద్దు అని ఈశ్వరుడు అన్నాడు అనుకోండి, అదే చేసే ప్రయత్నం చేయడం, ఆ పని చేయడం, దానికి పాపమని పేరు. ఇప్పుడు పాపము పోవడము అంటే ఏదో కొన్ని కొన్ని చెయ్యకూడని పనులు చేయడం, గంగ దగ్గరికి వెళ్ళడం, స్నానం చేయడం, పాపాలు పోయి మళ్ళీ వచ్చి మొదలు పెట్టడం అని అర్థం చేసుకుంటే పొరపాటు. పాపము పోవుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమునందు అనురక్తి కలుగుట అని చెప్పాలి. మనసు మారి దీనివల్ల నాకు వచ్చే ప్రయోజనం ఏమిట్రా, నేను భగవంతుడు ఎలా చెప్పాడో అలాగే బ్రతుకుతాను, ఆయన వద్దన్న దాని జోలికి నేను వెళ్ళను అన్న పూనిక కలిగితే పాపమునందు అనురక్తి పోయింది అంటారు. కాబట్టి ఇప్పుడు పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆవిడ పాదములకు నమస్కరించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహాన్ని వర్షిస్తుంది ఆవిడ. అటువంటి శక్తి కలిగినటువంటి తల్లి కనుక చీకటిని పోగొట్టగలిగిన పాదములు బాహ్యంలో, ఆంతరమునందు తమహ అంటే రాహువు. రాహుగ్రహము అమ్మవారి పాదములను ఆశ్రయించి ఉన్నట్లే. ఎందుచేత అంటే రాహుగ్రహానికి కొంత కారకత్వం ఉంటుంది. రాహువు పాపమునందు అనురక్తి పెంచుతాడు. పాపజీవనం మీద విశేషమైనటువంటి అనురక్తి దేని వలన కలుగుతుంది అంటే రాహుగ్రహ సంచారం చేత. రాహుగ్రహం బాగా బలంగా ఉంటే పాపమునందు అనురక్తి కలుగుతుంది. పాపమునందు అనురక్తి కలిగి పాపజీవనానికి అలవాటు పడ్డాడు అనుకోండి, ఈశ్వరుడు వద్దన్న పని చేస్తున్నట్లేనా? శంకరులు అంటారు, మాకురు ఎప్పుడూ కూడా మూఢజహీహిధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ యలభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. నీకు ధార్మికంగా ఏమొచ్చిందో దానితో సంతోషంగా ఉండడం నేర్చుకో. సంతోషము డబ్బుతో లేదు, డబ్బు జీవితంలో ఒక భాగం అంతే, డబ్బే జీవితం మాత్రం కాదు. కానీ సంతోషంగా ఉండడానికి ఇంకా ఎన్నో కారణాలు ఉంటాయి జీవితంలో. సంతోషంగా ఉండడం అన్నది నీ అంత నువ్వుగా నేర్చుకో, ఈశ్వరుడు ఇచ్చిన దానితో తృప్తిగా ఉండడం అలవాటు చేసుకో. అలవాటు లేకుండా ఈశ్వరుడు వద్దన్న మార్గంలో బయలుదేరి ఆయన చెయ్యవద్దన్న పనులు చేసి ఆయన చెప్పని పనులన్నీ చేసి తీసుకొచ్చినటువంటి ద్రవ్యము చేత చేసినటువంటి పూజ ఈశ్వరుడికి సుతారము, అంగీకారయోగ్యము కాదు. నువ్వు భక్తితో ఆయన చెప్పినట్టు బ్రతకడమే ధార్మికమైన జీవనము అని పేరు. ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతుకుతున్నాడు, ఆయనే ధర్మాత్ముడు. ఈశ్వరుడు ఉన్నాడు అందుకని నమ్మి ఆయన చెప్పినట్టు బ్రతుకుతాడు, వాడే ఈశ్వరుడికి ప్రీతిపాత్రుడు. నా పెద్ద కొడుకు నాకు ప్రీతిపాత్రుడైనట్టు లౌకికమైన ఉపమానంలో. కాబట్టి ఇప్పుడు పాపజీవనమునకు రాహు అలవాటు చేస్తాడు. పాపజీవనానికి అలవాటు పడితే రెండో కొడుకు మీద నాకెట్లా వైముఖ్యం కలిగిందో భగవంతుడికి వైముఖ్యం కలుగుతుంది. వీడు నేను వద్దన్న పనులు చేస్తున్నాడు, ఇప్పుడు దాని చేత దూరం అయిపోయాడు అనుకోండి, భగవంతుడికి అసలు ఏ రక్షణ కావాలో ఆ రక్షణకి దూరం అయిపోతాడు.